హాయ్ అండి. నేను మీ మొండి రమేష్. అందరూ బాగున్నారా? బాగుండాలనుకుంటున్నా, బాగుండాలనుకుంటున్నా. ఎందుకంటే మీరు బాగుంటే నేను బాగుంటా, నాలాంటి వాళ్ళు చాలామంది బాగుంటారు కాబట్టి. విషయం ఏంటంటే డిసెంబర్ 31 అనగానే మనోళ్ళు చాలామంది యూత్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, కొంతమంది అనవసరమైన ఖర్చులు పెడతారు, వృధా ఖర్చులు పెడతారు. నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అట్లా వేస్ట్ ఖర్చు పెట్టడం బదులు ఆ డబ్బులని ఒక అనాథలు ఉంటారు కదా పిల్లలు, అనాథలకన్నా ఇవ్వండి, లేకపోతే వృద్ధాప్యంలో ఉన్న ముసలుళ్ళు పని చేత కాని వాళ్ళు, వాళ్ళకి తిండి పెట్టే వాళ్ళు లేకుండా ఉంటారు కదా, వాళ్ళకన్నా ఇవ్వండి. ఇంకా పేదవాళ్ళు ఎవరికైనా ఉంటే ఇస్తే ఏమవుతుందంటే ఈ ఇయర్ ఎండింగ్లో మనకు మంచి పని చేసినాం, నేను ఈ సంవత్సరం మొత్తంలో కొంతమందిని సహాయం చేసిన అని ఒక మంచి ఫీలింగ్, ఒక మంచి సాటిస్ఫాక్షన్ మన మనసు మిగులుతుంది. కాబట్టి ఒకసారి ఆలోచించండి. అసలు విషయం ఏంటంటే డిసెంబర్ 31 అనగానే అది ఏమవుతుందో తెలియదు, ఎందుకో తెలియదు, కానీ మనోళ్ళకు ఫస్ట్ నుంచి జనవరి నుంచి డిసెంబర్లో ఈ లోపు ఏమవుతుందో తెలియదు. మనం పాస్ అయినామా, మనమైనా పాస్ అయినామా, మనం సాధించినామా, మనం ఫెయిల్ అయినామా, మనం సక్సెస్ అయినామా, ఇవన్నీ ఏం పట్టించుకోరు. ఇక మనం ఎంత నష్టపోయినాం, మనం ఏమైనా బాధపడ్డామా, ఇవన్నీ ఉండయి. ఇవన్నీ ఒకసారి గుర్తు చేసుకో. డిసెంబర్ 31 రాగానే ఖర్చు పెట్టడం కంటే ముందు ఏం చేయాలంటే, ఈ సంవత్సరంలో నేను ఏం చేసినా, నేను ఎంత సంపాదించినా, నేను ఏమైనా ఆస్తి సంపాదించుకున్నానా, లేకపోతే నేను నష్టపోయినా, ఇతరుల వాడు బాధపడ్డానా, నా పక్కలు ఎలా ఉన్నారు, నేను ఎలా ఉన్నా, ఇలా కంపేర్ చేసుకోరు ఒకసారి. ఆ తర్వాత 31 కోసం ఆలోచించారు. కొన్ని మంచి మాటలు చెప్తే కొంతమంది నచ్చదు, అయినా సరే భరించాలి. అయితే డిసెంబర్ 31 అనగానే ఇట్లా రకరకాలుగా అన్నీ మర్చిపోయి జీవితంలో ఏదో సాధించినా, అసలు డిసెంబర్ 31 అనగానే ఇక అరే ఈ సంవత్సరం మొత్తం ఏదో సాధించినా ఇక డిసెంబర్ 31 గ్రాండ్గా చేసుకుందాం అన్నట్టుగా డబ్బులు తీసుకొచ్చి రకరకాల ఖర్చులు పెడతారు. దాంతో మామూలుగా ఉండదు ఇక రచ. రకరకాల నాన్ వెజ్ అని రకరకాల, అసలు డిసెంబర్ 31 అనగానే ఇక రోజు వాడు సంవత్సరంలో తినని ఫుడ్ అంతా ఆ 31 రోజు తింటాడు. ఆ మందు మొత్తం ఆ రోజు తాగుతారు. మామూలుగా ఉంటుంది మళ్ళీ అది. ఇక చికెన్లో 10 రకాల చికెన్ అంటారు, మటన్లో 10 రకాల చికెన్ కర్రీలు చేస్తారు. వండొచ్చినా వండరాకపోయినా వాళ్ళకు ఒకవేళ వాళ్ళకు వంట రాకపోతే వంట మనిషిని తీసుకొచ్చి పెట్టి చేస్తారు. ఇంకో విషయం చెప్పనా, డబ్బులు లేకపోతే కొంతమంది దగ్గర డబ్బులు ఉంటాయి, డిసెంబర్ 31 అనగానే డబ్బులు ఉంటాయి. ఆ సంవత్సరంలో వాళ్ళకి ఇంకా అప్పుల బాధలు ఉన్నా పర్లేదు, వానికి కట్టకున్నా పర్లేదు, ఇంకా ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏ రకంగా లేకున్నా పర్లేదు, ఇంట్లో పిల్లలకు బట్టలు ఉన్నా లేకున్నా పర్లేదు, ఆరోగ్యపరంగా ఎట్లున్నా అవన్నీ మర్చిపోయి డిసెంబర్ 31 అనగానే డబ్బులు ఎన్నో కష్టపడి అప్పు తేవాలి, లేకపోతే ఇంట్లో బంగారం కుదబెట్టాలి, లేకపోతే బండి కుదబెట్టాలి, బండి కాయిదాలు పెట్టాలి, ఏదో రకంగా చేసి డబ్బులు తీసుకురావాలి, డబ్బులు తీసుకొచ్చి ఎంజాయ్ చేయాలి.
తినాల్సిందంటే ఇప్పుడు వాడు ఎవడో పిచ్చోడు ఉంటాడు. వాడు ఉండి అరే మనం 31 చేయాలా, మనం మనిషి 2000 వేసుకోవాలంటే ఆ 2000 లేకపోతే ఆ 2000 కోసం నానా హంగామా చేస్తారు ఇక. ఆ 2000 సరిపోకపోతే అవసరమైతే ఇంకా అదనంగా ఇంకా 2000 తీసుకొస్తారు. అది గమ్మత్తు ముచ్చట ఎట్లుంటుంది అంటే 31 రోజు మనిషి 1000 రూపాయలు అనుకుంటారు. 10 మంది కూడిరు అనుకో, మనిషి 1000 రూపాయలు అనుకుంటారు. ఆ మనిషి 1000 రూపాయలతో అయిపోతుంది అనుకుంటారు. అది కాదు. ఆ 1000 రూపాయలతో మొదలు పెడతారు. అది మెల్లగా ఎండ్ అవుతుంది గంట సేపట్ల. ఆ 1000 రూపాయలు ఇంకో 2000 అవుతుంది. అట్లా మనిషికి ఒక 10,000 దాకా పోయే ఛాన్సెస్ ఉంటుంది. ఒక డిసెంబర్ 31 రోజు మాత్రమే. డిసెంబర్ 31 అనేది చాలా వరస్ట్ డే, పనికి పనుల డే, చెత్త డే. ఇట్లే అనుకోవాలి దాన్ని. ఒకసారి ఆలోచించరు, డిసెంబర్ 31 రోజు ఎందుకు దావత్ చేసుకోవాలి? 31 స్పెషల్ ఏంది? ఇయర్ అయిపోతుంది, మళ్ళీ కొత్త ఇయర్ వస్తుంది కదా. 31 రోజు ఏం చేసి అసలు ఏం సాధించడమని, అరే అమ్మ నిన్న మొన్న దాకా నా లైఫ్ ఏం బాగాలేకుండే, నేను ఇప్పుడు ఏదో నేను గొప్ప అవకాశాలు వచ్చినాయి, నేను బాగా సాధించిన, ఈ ఇయర్ నాకు చాలా సక్సెస్ఫుల్ అయింది, ఈ ఇయర్ నేను చాలా చేసిన, సంపాదించుకున్నా, మంచి పేరు వచ్చింది, లేకపోతే నేను ఏదో ఎగ్జామ్ అనుకున్నా అలా పాస్ అయినా, లేకపోతే నాకు ఉద్యోగం వచ్చింది, నా బిజినెస్ సెట్ అయింది, ఏదైనా కూడా రకరకాల మనకు బాగా అనిపిస్తుంది. ఈ ఇయర్ ఎండింగ్ కాబట్టి నేను ఎంజాయ్ చేస్తున్నా అంటే అదొక రీజన్. మళ్ళీ ఇది ఏం ఉండదు. ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. 31 డే అంటే ఇట్లా చేస్తారు మనోళ్ళు. ఇట్లా చేస్తారు, చేసిరు ఓకే. కానీ కొంతమందికి ఏమైందంటే 31 డే రోజు బగ్గ మందు తాగి ఇష్టానుసారం బండు డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం, పోయి పోయి నడుచుకుంటూ పోయేటోడిని గుద్దడం, వీడియో పోయి లేకపోతే ఇంకో బండి గుద్దేసుకోవడం, నడుచుకుంటూ నడుచుకుంటూ పోయి పొక్కలు పడిపోవడం, ఇట్లా కొన్ని రకరకాల పనులు చేయడం వల్ల ఆ మనిషి పోవడం వల్ల ఆ కుటుంబం మొత్తం నష్టపోతారు. కుటుంబానికి ఇది తాగి చేసి ఇంకా నష్టం చేసి ఆడు వీడు పోయిన తర్వాత ఆ కుటుంబంలో ఇంకా భారం, ఇంకో గోతులు పడతారు. అందుకే ఈ 31 డే కాదు, కొంతమందికి ఇది ఒక రకమైన చివరి డేగా మిగులుతుంది. కొంతమందికి చెడ్డమంటే ఒక రకమైన సాడ్ డే, ఒక వరస్ట్ డే, చెత్త డే, పనికిమాలిన డే. అందుకే తాగి మామూలుగా ఎప్పుడు తాగుతూనే ఉంటారు. తాగేటోడు ఎప్పుడైనా తాగుతాడు. డిసెంబర్ 31 తాగి దాన్ని డబల్ త్రిబుల్ చేసి పడేస్తారు ఇక. ఎందుకంటే ఏమైంది ఇవాళ డిసెంబర్ 31 అంటారు మనల్ని. ఆ డిసెంబర్ 31 రోజు ఏముంటుందో వాళ్ళకే తెలియదు, కానీ తాగాలి. వాడు తాగుతూనే మనం తాగాలి. ఎప్పుడైనా సక్సెస్ అయినోడు జీవితంలో నేను ఏదో సాధించిన, ఈ ఇయర్ నాకు బాగా మంచి జరిగింది అనుకున్నాడు, తాగుతాడు. అబ్బా వాడు తాగుతాడు, ఎంజాయ్ చేస్తాడు, ఏమని చేస్తాడు. వాడిని చూసి నువ్వు తాగుతాడు అంటే, వాడిని చూసి నువ్వు చేస్తాంటే ఎట్లా? వాడిని సెట్ అయింది, వాడు ఏదో అనుకున్నాడు, గోల్ అయింది, వాడు సాధించాడు, వాడు చేస్తాడు. వాడు చేసిండు కదా, వాడు 10,000 ఖర్చు పెట్టినట్టే వానికి వస్తున్నాయి ఖర్చు పెడతాడు. ఏం రాకుండా వాడిని చూసి నేను చేస్తాంటే అట్లా కాదు కదా. తొడ చూసి మెడ కోసుకోవడం అంటారు కదా, అట్లా కాదు కదా.
ఇట్లా తాగి డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే పోలీసులు పట్టుకోవడం, ఇజ్జత్ పోవడం, ఫైన్లు కట్టడం, తాగింది కాక మళ్ళీ ఫైన్లు కట్టడం అదొక ఎక్స్ట్రా ఖర్చు. కొంతమంది బండి తాగి తాగి నడుపుతూ నడుపుతూ ఏం చేస్తారు, తోవ మీద మంచిగా పోయడం తీసుకొని అనవసరంగా వానికి గుద్దేస్తారు. వీడు చావకున్నా, వీనికి దెబ్బలు తాకకున్నా ఆ మంచిగా పోయేటోని పాపం గుద్ది వాడిని చంపేస్తారు. మళ్ళీ వాని దండ కడతారు. వాని దండ కడితే సరిపోతుందా? వాని కుటుంబం బాగుపడుతుందా? వాని కుటుంబం మళ్ళీ రోడ్డు మీద పడుతుంది. ఇట్లా రకరకాల పరిణామాలు జరుగుతుంటాయి డిసెంబర్ 31 రోజు. కాబట్టి ఒకసారి నేను ఏం రిక్వెస్ట్ చేస్తా ఉన్నానంటే, డిసెంబర్ 31 అనేది అంత మంచి డే ఏం కాదు. కామన్ రోజు, సంవత్సరంలో అదొక రోజు, అదే ఎండ్ డే. మళ్ళీ కొత్త రోజు వస్తుంది, కొత్త సంవత్సరం వస్తుంది. కాబట్టి దానికి ప్రత్యేకత ఏమి ఉండదు. కానీ అనవసరంగా డబ్బులు కొంతమంది లేని వాళ్ళు డబ్బు అప్పులు తీసుకొచ్చుకొని తాగడం, ఉన్నాయి అమ్ముకొని తాగడం, ఫ్రెండ్స్ చేస్తుగా అని చెప్పేసి ఒక రకమైన గౌరవానికి పోవడం, వాళ్ళు నా ఫ్రెండ్స్ అందరూ చేస్తారు నాకు లేవని చెప్పేసి. కొంతమంది పిల్లలు ఏం చేస్తారంటే, ఆ మమ్మీ నా వాళ్ళందరూ చేసుకుంటారు నాకు కూడా డబ్బులు కావాలని చెప్పి తల్లిదండ్రులను హింస పెట్టడం. ఇక ఇంట్లో రకరకాల పరిణామాలు ఉంటాయి మిడిల్ క్లాసు ఈ గరీబులు అందరూ. కాబట్టి ఒకసారి నేను ఒక విషయం చెప్తా ఉన్నా, ఇట్లా ఖర్చు పెట్టే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఈ ఖర్చు పెట్టడం వల్ల ఆ ఖర్చునంతా ఒకవేళ మీరు తాగడం, తినడం, చేయడం కంటే నేను సంవత్సరం మొత్తం మనకు కావాల్సినప్పుడు తాగుతాం, కావాల్సినప్పుడు తింటాం, అన్ని సండే సండే వచ్చిందంటే అదే పని ఉంటుంది, పండుగలు వచ్చిందంటే అదే పని ఉంటుంది. కాబట్టి సంవత్సరం ఎండింగ్లో డిసెంబర్ 31 రోజు పెట్టే ఖర్చునంతా ఒక పేదవాళ్ళకి ఇవ్వండి, లేకపోతే ఒక అనాథాశ్రమానికి ఇవ్వండి, లేకపోతే ఒక గరీబ్ పిల్లలకి ఇవ్వండి, వాళ్ళొక మంచి పని చేయండి. నేనేమంటున్నానంటే ఈ సంవత్సరం ఎండింగ్లో ఒక మంచి పని చేసినాం మేము, కొంతమందికి హెల్ప్ చేసినాం, నా వల్ల వాళ్ళు చదువుకుంటారు, మా వల్ల ఒకరోజు ఆ ముసలి తిండి తింటారు, లేదా మా వల్ల ఒకరోజు వాళ్ళు బట్టలు కొనుక్కున్నారు, మా వల్ల ఒకరోజు ఒక కుటుంబం మంచిగా ఉంది అని ఒక మంచి మనసుకు ఒక తృప్తి కలుగుతుంది. ఒకసారి మీరు చేయండి, అది ఆ కిక్కే వేరు ఉంటుంది, ఆ సంతోషం వేరు ఉంటుంది, ఆ ఆనందం వేరు ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. మీరు ఐదుగురా 10 మంది ఫ్రెండ్స్ ఉంటారు, లేకపోతే ఒక్కళ్ళు ఇద్దరు ఉన్నా సరే మీరు పెట్టే ఖర్చు 1000, 500, 2000, 4000, 10,000, మీరు ఎంత ఎక్కువ మోతాదులో డబ్బు ఒక పేదోనికి ఇస్తే, ఒక అనాథలకు ఇస్తే, ఒక వృద్ధాప్యంలో ఉన్న ముసలికి ఇస్తే ఆ కుటుంబం అంతా బాగుపడుతుంది. మీ వల్ల కనీసం ఒక 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు తిండి తింటారు వాళ్ళు. వాళ్ళు తిన్న రోజులు, వాళ్ళు ఉన్న రోజులు మీ పేరు తలుచుకుంటారు. బిడ్డ చల్లగా ఉండండి బిడ్డ, నీ కడుపు చల్లగా ఉండ అంటారు, మీ పిల్లలు చల్లగా ఉండ అంటారు, నీ కుటుంబం చల్లగా ఉండ అంటారు. అలాంటి దీవెనలు ఉంటే వాళ్ళు అంటారో కాదో ఎంతవరకు నిజమో కానీ అది కొంతవరకైనా పనిచేస్తుందేమో. ఆ తృప్తి, ఆ సాటిస్ఫాక్షన్, ఒక ఆనందం, అది చాలా బాగుంటుంది. ఒకసారి అది చేసి చూడుర్రి, అది మీకు ఎట్లా అనిపిస్తుందో అది మీకే అర్థమవుతుంది. ఒకవేళ నేను చెప్పింది కరెక్టో కాదో కూడా మీకు అర్థమై ఉంటుంది. సో మీకు ఏమనిపించిందా నాకు కింద కామెంట్ పెట్టండి. కింద కామెంట్ బాక్స్ ఒకటి ఉంటుంది, కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. ఇంకో విషయం, ఎవరైనా నేను చెప్పిన మాట తప్పనిపిస్తే తప్పని కూడా చేయండి. లే ఇదేంద్రా సోది వీడేదో చెప్తుంటున్నా కూడా తీసి పక్కన పడేయండి, ఇబ్బంది ఏం లేదు. సో ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కూడా మీకు ఏమనిపించిందో మళ్ళీ నా ఛానల్ ఓపెన్ చేసి నా కామెంట్ బాక్స్లో కంపల్సరీ కామెంట్ చేయండి.
వృధా ఖర్చు పెట్టొద్దు, వృధా చేయొద్దు, ఒక పనికొచ్చే పని చేయండి, కొంతమందికి హెల్ప్ చేయండి అని చెప్పేసి నేను ఈ వీడియో చేసిన. డిసెంబర్ 31 ఒక వేస్ట్ ఫస్ట్, దాంట్లో స్పెషల్ ఏమి ఉండదు. సో కాబట్టి అర్థం చేసుకోండి. చాలామంది చెప్తుండొచ్చు మీకు, నేను నా వంతు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. మేము ఏ రన్నింగ్లో మంచి పని చేద్దాం అనుకుంటున్నాం, ఆ వీడియో కూడా చేద్దాం అనుకుంటున్నాం, చేస్తాం. నా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కింద వీడియో చూసేటప్పుడు సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ బటన్ అట్లా ఒక్కండి అబ్బాయి, ఏం కాదు, పెద్ద కష్టమైన పని కాదు కదా. ఒకసారి నొక్కండి. పక్కనే బెల్ గంట ఉంటుంది, బెల్ ఉంటుంది, ఆ బెల్ గంట, ఆ గంటను యాక్టివేట్ చేయండి, సరిపోతుంది. ఓకే, ఉంటా అండి. నేను మీ బిడ్డ రమేష్.